వెనకాల.
ఎన్టీఆర్ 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 అమర్ హై అమర్ హై అమర్ హై అమర్ హై. జై తెలుగుదేశం, జై.
ఈ సమాజాన్ని మెరుగుపరుస్తారో, సమాజం కొత్త కోణాల్లో పుంతలు తొక్కుతూ ఉందో అటువంటి వాళ్ళని యుగపురుషుడు అంటారు. అటువంటి కోవకు చెందినటువంటి మన తెలుగు జాతి గర్వించదగినటువంటి ముద్దుబిడ్డ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు వ్యవస్థ బాగలేకుండా సమాజం అంతా కొంతమంది పెత్తందారుల చేతిలో ఉన్నప్పుడు తను ఎంతో ఇష్టంగా ప్రేమించే నటనా రంగం నుంచి రాజకీయ రంగానికి అడుగుపెట్టి సమాజంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చారు. ముఖ్యంగా వెనుకబడిన తరగతులకి రాజ్యాధికారం ఇచ్చి వాళ్ళని సింహాసనం మీద కూర్చోబెట్టి సమాజంలో ఎక్కువ భాగం ఉన్నటువంటి వెనుకబడిన తరగతుల వారిని కూడా రాజ్యాధికారం ఇచ్చి వాళ్ళను కూడా పరిపాలకులు చేసినటువంటి ఘనత ఎన్టీ రామారావు గారికి చెందుతుంది. కాబట్టి అటువంటి సమాజంలో ఎన్నో మార్పులు తీసుకొచ్చి తరతరాలుగా కొన్ని వర్గాలు అభివృద్ధి చెందే విధంగా మార్పులు తీసుకొచ్చినారు. కాబట్టి మనమంతా కూడా ఎన్టీఆర్ గారిని ఇవాళ మా యుగ పురుషుడు అని కొలుచుకుంటూ ఉన్నాం. ఈ భూమి ఉన్నంత వరకు, ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు ఎన్టీఆర్ గారి పేరు చిరస్మరణీయంగా ఉంటుంది. అందుకే చెప్తారు కొంతమంది చనిపోయినా బ్రతికే ఉంటారు అని. అందుకు పెద్ద ఉదాహరణ ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించి ఎన్నో సంక్షేమ పథకాలు, తర్వాత సమాజంలో ఎన్నో పెనుమార్పులు తీసుకొచ్చారు. వారి ఆశయాలను ఇవాళ చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తూ మంచి పరిపాలన అందిస్తూ ఇవాళ దేశంలో గర్వించదగినటువంటి విజయాన్ని తీసుకొని ప్రజల అభిమానం పొంది వాళ్ళు కష్టపడుతూ ఉన్నారు. మనవడిగా వారసత్వాన్ని పుణికి పుచ్చుకున్నటువంటి నారా లోకేష్ గారు కూడా ఈ తెలుగుదేశం పార్టీ తిరిగి 40 సంవత్సరాలు బ్రతికుండే విధంగా, ఈ సమాజానికి సేవలు చేసే విధంగా అహర్నిశలు కృషి చేస్తూ ఉన్నారు. అటువంటి పార్టీలో మేమందరం ఉండి ప్రజలకు సేవ చేస్తున్నందుకు ఎంతో గర్విస్తూ ఉన్నాం. తరగతుల సంక్షేమమే కాకుండా సమాజంలో భాగమైనటువంటి ఆడబిడ్డలకి ఆస్తిలో సమాన హక్కు కల్పించే విధంగా, వారికి రిజర్వేషన్లు కల్పించే విధంగా ఎన్నో సమాజంలో సంఘ సంస్కరణలు చేపట్టినటువంటి ఎన్టీఆర్ గారికి ఇవాళ మేము ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం.